హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో బ్రెడ్ గులాబ్ జామున్ ఎలా చేయాలనో చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చండి, మంచి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. ఒక కప్పు షుగర్కి 1.25 కప్పు వాటర్ పోసుకొని షుగర్ కరిగే వరకు తిప్పుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉండాలి. ఒక 5 మినిట్స్ వరకు కలుపుతూ ఉండాలి. షుగర్ తీగ పాకం ఏం అవసరం లేదండి, మంచిగా కొంచెం తెలుస్తుంది మనకు జిగటగా అయ్యే వరకు వేడి చేసుకోవాలి. అలాగే ఇలాచి పౌడర్ వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అది చల్లారే వరకు బ్రెడ్ తీసుకొని ఒక్కొక్కటి ఇలా సైడ్కి ఇట్లా కట్ చేసుకోవాలండి. మంచిగా కట్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్ని బ్రెడ్లన్నీ ఇలా కట్ చేసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. సాఫ్ట్గా బ్రెడ్లన్నీ మంచిగా కలుపుకోవాలండి. పిండిలా ఒక ముద్దలా కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని తర్వాత చిన్న చిన్న ముద్దలుగా గులాబ్ జాములన్నీ చేసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్క గులాబ్ జామున్ వేసి ఇందులో కలుపుకోవాలి. మంచిగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఇలా అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా కాల్చుకొని తీసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఈ పానకంలో వేసి కలుపుకోవాలి. అన్ని గులాబ్ జాములు ఇందులో వేసి కలుపుకొని ఒక 3 అవర్స్ పాటు పక్కన పెట్టాలండి. 3 అవర్స్ తర్వాత చూడండి ఎంత మంచిగా ఉందో, సాఫ్ట్గా మంచిగా అవుతాయండి, టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ట్రై చేయండి. బ్రెడ్ గులాబ్ జామున్ చాలా బాగుంటాయి, సింపుల్గా చేసుకోవచ్చు. సాఫ్ట్గా మెత్తగా ఉంటాయండి, నోట్లో వేసుకుంటే అట్లానే కరిగిపోతాయి. తప్పకుండా చేయండి.